ఒకసారి దేశ రాజకీయం చూస్తే ఈరోజు పదేండ్లకు మించి ఈ దేశంలో ఒక పార్టీ తిరిగి మళ్ళీ రావడం మూడోసారి కూడా అంటే కొంత కష్టతరమైన పనిగానే ఇవాళ రేపు కనబడతా ఉన్నది. అట్లాంటిది మనం రెండు వేల పద్నాలుగులో అరవై మూడు సీట్లతో అధికారంలోకి వచ్చినాం. పద్దెనిమిదిలో ఇంకొక ఇరవై ఐదు సీట్లు పెంచుకొని ఎనభై ఎనిమిది సీట్లతో అధికారంలోకి వచ్చినాం. రెండు వేల ఇరవై మూడులో కూడా నిజంగా చెప్పాలి అంటే మనకు జరిగిన ఓటమేం పెద్ద ఓటమి కాదు. ముప్పై తొమ్మిది సీట్లలో గెలిచినాం మనం. నూట పంతొమ్మిదిలో ముప్పై తొమ్మిది అంటే మూడో వంతు, వన్ నైన్టీన్లో థర్టీ నైన్. ఒక పద్నాలుగు సీట్లు జర్రలో పోయినాయి. పదకొండు వందల ఓట్లతో జుక్కలు పోయింది, పదమూడు వందల ఓట్లతో దేవరకద్ర పోయింది, అట్లా మూడు వేల ఓట్లతో బోధన్ పోయింది, మూడు వేల ఓట్లతో కాగజ్ నగర్ పోయింది, మూడు వేల ఓట్లతోనే ఆదిలాబాద్ పోయింది. అట్లా ఐదు వేలు ఆరు వేల లోపల పోయినాయి పద్నాలుగు సీట్లు ఉన్నాయి. అందులో మనం దబ్బన సగం గెలిచినా ఇలా కథ వేరే ఉంటుండే. ఇక దాని గురించి ఇప్పుడు అనుకోని లాభం లేదు, ఒలికిపోయిన పాలు కానీ అయిపోయింది. అయ్యో ఏమో జరిగిపోయిందని మనల్ని కొంతమంది బాధపడ్డారు, కొంతమంది బేజారైనరు, కొంతమంది ఆగమైనరు, కొంతమంది కాటగలిసిండ్రు. ఈ లోపల పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. పార్లమెంట్ ఎలక్షన్ ఎందుకో ఈసారి మొత్తం మీరు ఒక్కసారి ఆలోచిస్తే జాగ్రత్తగా దేశవ్యాప్తంగా ఒకటే ట్రెండ్ ఉన్నది కిందికెళ్ళి మీద దాకా. ఏం జరిగింది పార్లమెంట్లో? మోడీ ఇష్టం ఉంటే ఎన్డీఏకే, మోడీ ఇష్టం లేకపోతే ఇంకో కూటమికే అన్నట్టు రెండు కూటమిల మధ్యలోనే నడిచింది. మధ్యలో ఏ కూటమిలో లేని వాళ్ళను ఏ పార్టీని కూడా దేశ ప్రజలు ఆదరించలేదు. ఉదాహరణకు మీరు చూస్తే పైన కాశ్మీర్ నుంచి కింద కన్యాకుమారి వరకు అదే ట్రెండ్ ఉన్నది. ఎట్లా అంటారా? పంజాబ్లో అకాలీదళ్ అనే పార్టీ ఉంటుంది. ఆ పార్టీ రెండు కూటమిలో లేకుండే, అటు ఎన్డీఏలో లేదు, ఇటు ఇండియాలో లేదు, వాళ్ళకి సీట్లు రాలే. పక్కకు వస్తే ఒరిస్సా, అక్కడ కూడా బిజు జనతాదళ్ వాళ్ళు కూడా రెండు కూటమిలో లేకుండే, ఒక సీటు ఒకటే వచ్చినట్టుంది, అది కూడా ఒకటి వచ్చిందో రాలేదు, అది కూడా ఐదు సార్లు ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు, వాళ్ళకు కూడా రాలే. ఉత్తరప్రదేశ్లో మాయావతి గారి పార్టీ పెద్ద పార్టీ బీఎస్పీ, వాళ్ళకు కూడా ఒక్క సీటు రాలే, వాళ్ళు కూడా రెండు కూటమిలు ఎక్కడ లేకుండే. ఇంకొద్ది కిందికి వస్తే మనం మనకు కూడా రాలే. కింద జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు కూటమిలు లేకుండే, కాకపోతే ఆయనకి ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్ కూడా కలిసి రావడంతో ఆయనకు ఒక నాలుగు సీట్లు వచ్చినాయి పార్లమెంటు, అసెంబ్లీ మన పదకొండు వచ్చినాయి. ఇంకొద్ది కిందికి పోతే ఇంకా గమ్మత్తు, కేరళలో లెఫ్ట్ ఫ్రంట్ గవర్నమెంట్ ఉంది, ఆడ సిపిఎం గవర్నమెంటే ఉంది, ఎల్డిఎఫ్ అంటారు దాన్ని, లెఫ్ట్ డెమోక్రాటిక్ ఫ్రంట్. ఎక్కడైతే కేరళలో వాళ్ళ గవర్నమెంట్ ఉందో, ఎక్కడైతే కేరళలో సిపిఎం పార్టీ నాయకత్వం వహిస్తుందో ఆ గవర్నమెంట్కు, ఆ కేరళలోనేమో వాళ్ళు కూటమిలో లేరు, ఇండియా కూటమిలో చేరలే వాళ్ళు. చేరకపోతే అసలు కేరళలో వాళ్ళకి సీటే రాలేదు, ఇరవై సీట్లలో ఒక సీటు కూడా రాలే. కానీ పక్కకు తమిళనాడు ఉంటుంది, తమిళనాడులో సిపిఎం పార్టీ ఏమో ఇండియా కూటమిలో చేరింది. ఏ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నిర్ణయం తీసుకున్నారు, కేరళ సిపిఎం చేరలే, తమిళనాడు సిపిఎం చేరింది. కేరళనేమో సీటు రాలేదు ఎక్కడైతే అధికారం ఉన్నారో. కానీ తమిళనాడులో చూస్తే రెండు పార్లమెంట్ సీట్లు వచ్చినాయి సిపిఎంకు కూటమిలో చేరినాక. ఏం జరిగిందంటే దేశంలో నిట్ట నిలువునా దేశం చీలింది.
రెండు వందల తొంభై నాలుగు ఒక దిక్కు, రెండు వందల ముప్పై తొమ్మిది ఒక దిక్కు వచ్చినాయి. మధ్యలో ఏ కూటమిలో లేని వాళ్ళు కేవలం పద్దెనిమిది సీట్లే వచ్చినాయి. కాబట్టి మనం ఏదో పెద్ద బాధపడిపోయి ఏదో మనకేదో పెద్ద దెబ్బ తగిలింది అని బాధపడవలసిన అవసరం కానీ భయపడవలసిన అవసరం కానీ ఎంత మాత్రం లేదు.